హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ రోజు అయితే ఇంట్లోనే మటన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూద్దాము. బాస్మతి రైస్ తోటి, నార్మల్ రైస్తో కూడా చేసినా చాలా చక్కగా వస్తుంది. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. చాలా బాగుంటుంది. సేమ్ మనకి రెస్టారెంట్లో తిన్నట్టుగానే అనిపిస్తుంది. ఏ మాత్రం టేస్ట్ అయితే తక్కువ అయితే ఉండదు. ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఒక వన్ అవర్ పాటు అయితే నానబెట్టి అయితే ఉంచాలి. దాని తర్వాత కొంచెం నానిన తర్వాత అయితే దాంట్లోని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. వాటితో పాటు కొంచెం సాల్ట్, నూనె కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల ఏంటంటే బిర్యానీ టేస్ట్ అయితే బాగుంటుంది. సాల్ట్, నూనె వేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది పొడి పొడిగా ఉంటే ఉంటుంది. కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అయితే అన్నం అయితే వార్చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ రెండిట్లో ఏదన్నా సరే వేసుకోవాలి. నేనైతే నెయ్యి అయితే వేసాను. దాంట్లోనే కొంచెం పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండు కూడా మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. దాంట్లో అయితే ఈ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా ఏంటంటే ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, కొంచెం కొత్తిమీర అయితే వేసాను. మీకు కావాలంటే ఇంకేమన్నా యాడ్ చేసుకోవచ్చు. మసాలా అంతా పచ్చివాసన పోయినంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇంకొంచెం బాగా వేగిన తర్వాత అయితే చూసారా, వీడియోలో చూస్తున్నట్టుగా అయితే సరిపోతుంది. దాంట్లోనే కొంచెం కారం అయితే వేసాను. కారం ఎందుకు వేసానంటే వెజ్ బిర్యానీ చేసినప్పుడు ఏంటంటే పచ్చిమిరపకాయలతోనే మనకి కారం సరిపోతుంది. ఇలా నాన్ వెజ్కి ఏం చేసినా కూడా కారం కంపల్సరీ, లేకపోతే బాగోదు టేస్ట్. ముందుగా ఉడికించి పెట్టిన మటన్ కూడా ఇందులో వేసి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్ మనకి నార్మల్గా ఉడకదు కాబట్టి మనం ఆల్రెడీ ముందే కుక్ చేసుకు అయితే ఉంచుకోవాలి. ఆ మటన్ కూడా బాగా అయితే కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ మసాలాలో అయితే ఫ్రై అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఆ మటన్ గ్రేవీ కానీ లేదంటే ఉప్పు కారం వేసి ఉడికిస్తారు కదా, ఆ వాటర్ కానీ మటన్ది, ఈ రెండిట్లో ఏ వేసుకున్నా సరిపోతుంది. ఆ మటన్ ఫ్లేవర్ దిగడానికే ఇది వేసుకొని కొంచెం బాగా ఉడికించిన తర్వాత అయితే రైస్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ కుక్ చేసుకుని పెట్టుకున్న రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది కదా, ఈ మిగతా థర్టీ పర్సెంట్ అయితే ఇలా సిమ్లో పెట్టి అయితే ఉడికించాలి. ఈ మొత్తం అంతా కూడా రైస్ స్ప్రెడ్ చేసుకొని అందులోనైతే కొంచెం నెయ్యి అయితే అలా స్ప్రెడ్ చేసుకుంటూ వేయాలి. నెక్స్ట్ మీ దగ్గర ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నా కూడా వేసుకోండి. నేను ఆనియన్స్ అయితే ఏమి వేయలేదు. దీంట్లోనే పుదీనా లేదంటే కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని అయితే ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మెయిన్ బిర్యానీ అనేది నెయ్యితో చేస్తేనే దాని టేస్ట్ ఉంటుంది. ఒకవేళ నెయ్యి లేకపోతే డాల్డా అన్న యూస్ చేయండి. ఆయిల్తో చేస్తే అంత టేస్ట్ ఏం అనిపించదు. లాస్ట్లో అయితే ఇంకొంచెం నెయ్యి, జీడిపప్పు, కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. వేసి అయితే ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో అయితే ఉంచాను మూత పెట్టి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వేడి వేడి మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్. నేను ఈ బిర్యానీలో అయితే ఎటువంటి మసాలాస్ అయితే యాడ్ చేయలేదు, అయినా కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.